Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? మార్నింగ్ సెవెన్ అయితే అవుతుంది. నేను రెడీ అయిపోయి ఉన్నాను. నేను ఎప్పుడు లేచా అనుకున్నారు? ఫైవ్ టెన్కి లేచా. అలా ఫైవ్ టెన్కి లేచితే ఇప్పటికైంది అనమాట. ఇప్పుడు మీకు బయట చూపిస్తా. ఆహా, ఎంతో బాగుంటుంది తెలుసా మార్నింగ్ మార్నింగ్ పొద్దు పొద్దున్నే పిట్టలు కిచకిచమంటూ. నేను అలా వేసుకున్నాను అనమాట. కనిపించదు కదా సారీ ఇక్కడ.
పశవో మే కామః సమృప్యతాం. పశవో మే కామః సముచ్యతాం.
అలా గుడికి వెళ్ళి అక్కడే భోంచేసి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి ఉగాది ముందు వీడియో. అక్కడ టెంపుల్కి వెళ్ళామన్నమాట. సమ్ ఏదో పూజ చేస్తారు కదా, అలా పూజ చేశారు. ఆ తర్వాత శ్రీరామనవమి అనమాట. అందుకని రెండు ఇందులోనే యాడ్ చేసేసా. వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది.
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి శ్రీరామనవమి అనమాట. మేము ఇంట్లో మీరు చూస్తే ఆల్రెడీ షేర్ చేశానో ఇప్పుడు షేర్ చేస్తానో తెలీదు. ఇంకా బెల్లం అన్నం, ఇంకా శనగబెల్ల పాయసం ఏం చేసుకున్నాం చిన్న, ఇంకా వడపప్పు, పానకం ఇవన్నీ ఉంటాయి కదా, అలా చేసుకున్నాము. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. కళ్యాణం అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. ఆ తర్వాత ఇంటికి వచ్చేసాం అనమాట. ఇప్పుడు చూస్తే వర్షం పడుతుంది. అంటే సన్నగా ఆహా ఎండలకి వర్షం రావడం అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది కదా. కొంచెం ఎండ తగ్గి అలా వర్షం వస్తే ఎలా ఉంటుందని అలా చూస్తూ ఉన్నా అనమాట. బయట అయితే వర్షం లైట్గా పడుతూ ఉంది, చూపించేంత పెద్దది కాదు, అలా అని ఎండగా లేకపోతే చాలు కదా, అలా అనమాట. కనిపిస్తుందా వర్షం? సో అలా అనమాట. ఇంతకీ నా శారీ ఎలా ఉంది? ఇది మా అమ్మ చీరకి నా బ్లౌజ్ సెట్ చేసుకున్నాను అనమాట. పర్ఫెక్ట్గా సెట్ అయింది తెలుసా. అలా సెట్ అయిపోతే ఏ శారీ అయినా మనం అలా వేసేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఈ మధ్య ఏంటో ఏ శారీ వేసుకున్నా కూడా ఐరన్తో పని లేకుండా ఈజీగా, అంటే సింగిల్ పళ్ళు క్యారీ చేయాలి అంటే ఆహా ఎంత చల్ల గాలి వస్తుంది తెలుసా అసలు ఈ ఎండలకి. లోపల మాత్రం ఏసీ రన్ అవుతూనే ఉంది తెలుసా. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి. ఎలా ఉంది నా శారీ చూపిస్తా? ఏం చెప్తున్నా అంటే లేవడం, రెడీ అవ్వడం చాలా బాగుంది, కానీ లేచిన తర్వాత ఆకలి వస్తుంది. కానీ ఇప్పుడు మనం ఉమాజీ వాళ్ళ కోసం రెడీ అయ్యాం కాబట్టి మనకు ఫుడ్ కూడా వాళ్ళే పెట్టాలి కదా.
సో ఒకసారి వెళ్ళి అసలు ఉన్నారా లేదా చూడాలి. ఎందుకు అంటే పొద్దు పొద్దున్నే మేము ఫైవ్ థర్టీకి అంతా వెళ్ళిపోతాం, రాకపోతే నువ్వు నడుచుకుంటూ వచ్చాయి, క్యాబ్లో వచ్చాయి అన్నారు వర్మ సార్. అసలు ఉన్నారా, హ్యాండ్ ఇచ్చారా చూసేద్దాం. అంతకంటే ముందు యాక్చువల్గా ఇక్కడ బాగుంది కదా, బ్యాక్ వ్యూ ఏమో అంత బ్రైట్గా కనిపించట్లేదు, నేను మాత్రం భలేగా కనిపిస్తున్నా. ఎంతైనా న్యాచురల్ లైట్ న్యాచురల్ లైట్. ఇటు ఇటువైపు ఇదే తెలుసా, ఈ ప్లాంట్స్ ఈ సైడ్ నుంచి ఇక్కడ నుంచి అయితే బాగా కనిపిస్తుంది. అబ్బో ఏదో ఫారెస్ట్లో ఉన్నట్టుగా ఉంది. ఇప్పుడు బాగా కనిపిస్తుందా? మాపులు లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా టేబుల్ ఫ్యాన్. ఆహా ఇది ఉంటే ఎంత బాగుంది. ఇప్పుడు జస్ట్ బయటకు వెళ్ళొచ్చాను, అప్పుడే స్వెట్ ఇక్కడ. ఇవంతా సేఫ్టీ పిన్స్ సంజామా అనమాట. శారీ సేఫ్టీ పిన్స్ అస్సలు వదలలేము కదా, సౌండ్ వస్తుంది అబద్ధం. కాకపోతే రిమోట్ వచ్చి ఉంటే బాగుండు అనిపించింది, అంటే ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది కదా. అలా రిమోట్ ఉంటే కొంచెం ఎక్కడి నుంచైనా ఆపరేట్ చేసుకోవచ్చు కదా, అలా అనిపిస్తుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి నాకు తెలియట్లేదు అసలు. ఇలా వీడియో స్టార్ట్ చేయడం ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి. ఇంత మార్నింగ్ ఎలా అసలు వీడియో పోస్ట్ చేస్తానా లేదా చూడాలి, అసలు ఏమవుతుందో తెలియదు కదా. ఇప్పుడు యాక్చువల్గా సూర్య బయట బెల్ కొడుతున్నాడు, వెళ్ళి surprise చేద్దాం.
మీ అమ్మ లేచి రెడీ అయింది కదరా, ఎందుకు రెడీ అయిందిరా మెంటల్ది?
వాళ్ళు టెంపుల్కి వెళ్దాం అన్నారు.
ఎవరు?
వర్మ సార్కి కాల్ చేసా ఇప్పుడు. వర్మ సార్కి కాల్ చేస్తే సూర్య వస్తారు అన్నారు కదా అంటే, ఆ surprise అన్నావుగా నేను చెప్పను అంటాడు. ఇప్పుడు కాల్ చేస్తారు, లొకేషన్ పంపించా, ఎక్కేసి వచ్చాయి అంట.
అంతే చాలు.
లేదు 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 అనుకోకుండా ఏం వెళ్ళలేదు, నువ్వు అలా చెప్పకు. యాక్చువల్గా అసలు ఎలా జరిగిందో తెలుసా?
సండే వెళ్ళాలని లేదు లేరా, నేను యాక్చువల్గా ఉగాది తర్వాత వెళ్దాం అనుకున్నా, కానీ వాడు బుక్ చేసిన తర్వాత చెప్పినాడు నాకు.
ఆ చూడు అసలు వాళ్ళ వాళ్ళ వైఫ్ ఊరు వెళ్ళారు, వైఫ్ ఊరు వెళ్ళగానే ఫ్రెండ్ కోసం కాల్ చేసి టికెట్ బుక్ చేసి ఇమ్మీడియట్ గా రమ్మంటే ఈయన గారు వెళ్ళిపోయారు. అలా ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉండాలి రా లైఫ్ లో, నాలాగా అస్సలు ఉండకూడదు. అంటే ఇప్పుడు నాకు ఎవరు లేరు అని నేను ఎందుకంటానంటే, నా వీడియో చూసిన తర్వాత నాకు ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చింది అనమాట, నాకు ఎవ్వరు లేరు అని. అసలు ఒక్కళ్ళు కూడా లేరు.
ఈ మధ్య పెడితే అసలుకే ఉండదు.
ఏంటది
చైతన్య సిస్టర్ కూడా మాట్లాడదు.
అసలు చైతు చైతు కూడా లైక్ చేయొద్దు తెలుసా అసలు.
ఏ చూడు అసలు ఏం పెడతా సుత్తంతా.
సుత్తంతా ఉంటావు చూడు, ఇలాగే ఉంటారు అబ్బా చూడు, మావాడు కూడా లైక్ చేయడు. అయితే నేను ఇలాగే పెట్టుకుంటాను రా
నేను అక్కడ కూడా లైక్ చేశాను సూర్యకి చెప్పి, సూర్య వైషు వెళ్తే సూర్య
అంతే.
చేసినాడు లేడు పాపం, చేసినాడు వాడు.
పెట్టింది.
కానీ ఎవ్వరు చేయరు చిన్ను, మీరు ఎవరైనా చేస్తే నాకు.
అలా టెంపుల్కి వెళ్ళిన తర్వాత బయట ఇలా టెంకాయ పువ్వులు అలా అమ్ముతూ ఉన్నారనమాట. అలా తీసుకొని టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళే టైంకి సార్ వాళ్ళది పూజ అయిపోయి రిటర్న్ కూడా అయ్యారు. అదే ఫుడ్ దగ్గరికి వచ్చారనమాట. ఇక్కడంతా అక్కడే పొంగల్ ప్రిపేర్ చేసి నైవేద్యం పెట్టి ఇంకా అక్కడ కుకింగ్ రూమ్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా మనకి ఫుడ్ ప్రిపేర్ చేయడానికి కుక్స్ అంటే వంట వాళ్ళు కూడా ఉంటారట.
సో అంతా బాగుంది. మేము అక్కడ ప్రిపేర్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చారు కొంచెం అలా అనమాట. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా వాడి పెద్ద గంటను చూసి భలేగా surprise అయ్యాడు అనమాట. అంటే నేను కూడా అయ్యాను అనుకోండి. సో చూసారు కదా, మా బుజ్జమ్మకు కూడా బోర్ కొట్టేస్తూ ఉంటుందంట నేను ఇలా చెప్తూ ఉంటే, ఎందుకు అలా చెప్పాలి అవన్నీ అంట. సో నేను ఇది వ్లాగింగ్ అంటే ఏంటి, ఏదైనా చెప్పడమే కదా. మనల్ని ఇంకా కంప్లీట్గా ఫ్రెండ్స్కి ఎవరికైనా ఫోన్లో ఎలా చెప్తామో అలా చాలామందికి చెప్తున్నట్టు. నేను ఎవరైనా చూడాలి చెయ్యాలి అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇది కో I mean only memories కోసం అలా ఉంటాయిలే ఫ్యూచర్లో చూసుకోవడానికి అనుకున్నా, కానీ అలా చేశారు కదా. సో మో మోస్ట్లీ ఇంకెప్పటితో నేనేం షేర్ చేయను. ఇక్కడ చూసారు కదా టెంపుల్లో ఎంత బాగా, నేను ఏంటి ఆ కొబ్బరికాయలు క్లాత్స్ కట్టారు అనుకున్నా. టెంపుల్ అయితే ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. మీరు వెళ్ళారా ఈ టెంపుల్కి?
దర్శనంకి అయితే వెళ్ళేసి వచ్చామా. వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. టైం వచ్చేసి నైన్ వచ్చిన నైన్ థర్టీ అలా అవుతుంది.
నైన్ థర్టీ
ఏదో హాఫ్ డే అయిపోయింది, ఇంకా లంచ్ టైం అంటున్నాను నేను. అంటే చాలా ఎర్లీగా లేచా కదా, ఆ ఎఫెక్ట్ అనమాట.
మా మమ్మీ అయితే మాకు ఒక పెద్ద surprise ఇచ్చింది అనమాట. పొద్దున డోర్ ఓపెన్ చేసేసరికి రెడీ అయ్యింది.
ఏం surprise? రెడీ అయి ఉన్నా నేను, వాళ్ళు భలే surprise అయ్యా.
అది నిజానే surprise అయినాము మేము.
నిజంగానే.
మా కళ్ళు తిరిగాయి. మా ఇంటికి వచ్చాము, వేరే వాళ్ళ ఇంటికి వచ్చామా అనుకున్నాము.
ఎందుకు చిన్న అలా అంటూ?
మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చి మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చి ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేశారు ఉమ్మాజీ వాళ్ళు.
ఏం చేస్తున్నావు చిన్ను? సాంబార్ చేస్తున్నావు నువ్వే? ఇప్పుడు కదరా బ్రేక్ఫాస్ట్ చేస్తావు.
ఏం చేస్తున్నావు వైషు?
సాంబార్ చేస్తున్నా
ఏ చూపించు ఒకసారి. కొత్తిమీర వేసినావా నువ్వు?
అంటే వేసా, అప్పుడు వీడియో తీలే, వీడియో ఆన్ చేసా.
తమనాడు హెల్ప్ కూడా తీసుకొని మరీ సాంబార్ చేస్తాడవా? అబ్బా డ్రమ్ స్టిక్ వర్మారు, ఈ సాంబార్ చేస్తుంది తినేదానికే పోయేదానికే ఇది?
ఏయ్ వర్మ సార్, వర్మ సార్ సాంబార్ చేయరు, ఆయన తలకాయలు మిడకాయలు ఏవేవో చేస్తూ ఉన్నారు. సో మనం
చూసారా వయసు తిప్పిన సాంబారు, తిప్పిన సాంబార్, చేసిన సాంబార్ కదా.
సాంబార్ చిన్న నా శారీ బాగా నా శారీ బాగా అనిపిస్తుందా?
బాగా కనపడుతుంది, ఎక్సలెంట్గా ఉంది.
ఎవరో చేసింది కూడా మనం బిల్డప్ ఇచ్చేప్పుడు కొంచెం రెడీగా ఉండాలి కదా. సో ఇక్కడైతే తెలుసా ఫుడ్ ప్రిపేర్ చేయడానికి ఇక్కడ కిచెన్ హాల్స్ లా ఉన్నాయన్నమాట. ఇక్కడంతా ఇక్కడ ఇక్కడంతా ఇలా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ క్యారెట్ అన్ని కట్ చేస్తున్నారు. అది మిర్చి బజ్జీ కోసమా కట్ చేయడం?
మిర్చి కా సాలన్ బిర్యానీలోకి.
అలా అక్కడ ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఇంటికైతే కొంచెం తెచ్చుకున్నాం, పిల్లలకి, లేడీస్కి, ఇక్కడ అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ వరకు. అక్కడ జెంట్స్ ఇంకా అక్కడ చాలా పెద్ద పెద్ద వంటలు అయితే ఉన్నాయన్నమాట, అంటే ఎక్కువ క్వాంటిటీస్లో. అలా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ ఫస్ట్ ఆ టైంలో ఫుల్ వర్షం పడింది కదా ఆ రోజు. ఆ రోజైతే నేను ఏదో ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది ఈ పెయింట్ తెచ్చి, నేను ఏదో టార్చర్ చేసి మరీ వేయించానా, ఫుల్ వర్షం నెక్స్ట్ డేకి మొత్తం పోయింది కూడా. ఇక్కడ
ఫుల్ వాటర్. మార్నింగ్ మార్నింగ్ వాళ్ళు క్లీన్ చేస్తున్నారు.
వామ్మో, బస్సు ఎట్టొస్తుంది.
బస్సు చూడు అసలు ఎలా ఉందో, ఎక్కడి వరకు మునిగిపోయాయో. చిప్పుడు చిన్న ఇప్పుడు నేను వెళ్తే స్విమ్మింగ్ చేయొచ్చు అనుకుంటా కదా. వామ్మో, ఏం చిన్న ఒక్క వర్షానికి దుబాయ్ చూడు టూ డేస్లో క్లీన్ చేసేసారంట అంత పెద్ద వర్షంని.
ఈ ఎండలకి వర్షం చూసి చాలా ఎక్సైట్ అయ్యాం, కానీ బయట అలా లేదనమాట సిచ్యువేషన్. ఫైనల్గా ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం కదా, అలా కొత్తగా ఉడిపి తాజా కిచెన్ అయితే పెట్టారు ఇక్కడ. నాకు తాజా కిచెన్ లాగే అనిపించింది, కొంచెం కొత్తది కదా, అంబియన్స్ అంతా కూడా క్లాసీ క్లాసీగా ఉందన్నమాట. ప్లేట్స్ కూడా చూసారా, అవి చూడ్డానికి ఎంత గ్రానైట్ లాగా ఉన్నాయా, కానీ ప్లాస్టిక్ అనమాట. కానీ చూడ్డానికి భలేగా ఉన్నాయి, గ్రీన్ కలర్ అలా. ఇంకా వడ ఇంకా పూరి అయితే ఆర్డర్ చేసాము. అంటే యాక్చువల్గా వాళ్ళు స్టీల్ స్పూన్స్ ఇస్తూ ఉన్నారు, అందుకని నేను ఇక్కడ పూరి ఆర్డర్ చేశాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆంటీ వాళ్ళు వచ్చారు, ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు, బుజ్జమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. ఆహా, అసలు ఇంట్లో చేసుకోవడం మానేశారు, అందుకే హోటల్స్ కొత్త కొత్తవి పెట్టేస్తున్నారు అనుకున్నాము. ఆ తర్వాత ఇది ఒకరోజు ఎప్పుడో ఆఫీస్ నుంచి సూర్య ఇట్లా దహీపూరి తెచ్చారు అనమాట. నేను పానీపూరి అస్సలు కంప్లీట్గా మానేశాను బయట. ఇక్కడ చూసారు కదా దహీపూరికి ఎన్ని ప్లాస్టిక్ కవర్స్లో దహీ ఇంకా మిక్స్చరు ఇవన్నీ కూడా ప్లాస్టిక్ కవర్స్లో అయితే ఇచ్చారు. ఫస్ట్ టైం ఈ బఠానీ కర్రీ ఇచ్చారు అనమాట. ఇంకా అందుకని బయటికి వెళ్ళి పూరీస్ తీసుకొచ్చి కొన్ని వాటర్, అదే మనకి పానీపూరి వాటర్, మసాలా వాటర్ కలిపేసి పిల్లలందరికీ అలా పానీపూరి ట్రీట్ లాగా ఇచ్చామన్నమాట. నేను వీడియో షేర్ చేసే టైంకి పిల్లలకి ఫుల్ కంప్లీట్ సమ్మర్ వెకేషన్లో ఉంటారు, ఇంకా అప్పుడు పిచ్చెక్కిపోతూ ఉంటుంది. మీ ఏరియాలో వర్షం పడిందా? పడితే ఎలా అనిపించింది? కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye అండి.
వీడు కొంచెం చల్.